ప్రభుత్వాలు చెప్పిన, మీరు చెప్పిన మాటల్నే మేము అమలు చేయమని చెప్పి చెప్తా ఉన్నాం. మాకేదో ఈటీ స్కేలో లేకపోతే ఇంకో ఇంకో స్కేల్ ఏమో చెప్పి అడగట్లేదు. కనీస వేతనాల చట్టాన్ని పంతొమ్మిది వేల బేసిక్ లేదా ఎస్జిటి స్కేల్ ముప్పై వేల స్కేలు లేదా నలభై రెండు వేల మూడు వందలు స్కూల్ అసిస్టెంట్ స్కేలు ఇదే అమలు చేయమని చెప్పి చెప్తా ఉన్నాం కదా. ఇన్నేళ్ల నుంచి మీరు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఎస్ఎస్ఏ ఉద్యోగుల పట్ల చిన్న చూపు అనేది సరైనది కాదు. పద్దెనిమిది రోజులుగా రోడ్ల మీద నిలబడి రాష్ట్రమంతా తిరిగి రాష్ట్రమంతా రోడ్ల మీద ఉంటే ఈ రోజు కూడా ఇంకా పలకరించకపోవడం అనేది ఇది ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఉద్యమం అనేది లేదా ఈ పోరాటం అనేది ఈ ఒక్కరోజు ఆగిపోకూడదు. ఖచ్చితంగా ఈ సమస్యలు పరిష్కరించ పరిష్కారం అయ్యే వరకు మేము మా TPTF సంఘం ఖచ్చితంగా అందరికీ అండగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల లోపల TPTF సంఘం మద్దతు తెలియజేస్తున్నది. మొన్న ఇందిరా పార్కులో కూడా ధర్నా పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. కాబట్టి మన ఎంబడ ఒక ప్రభుత్వం లేకపోవచ్చు, అనేక ప్రజా సంఘాలు, అనేక విద్యార్థి సంఘాలు, అనేక రాజకీయ పక్షాలు వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి మనం ఎలాంటి అధైర్యపడకుండా ఈ యొక్క నిరవధిక సమ్మెను మీ రాష్ట్ర నాయకులు ఏవైతే చెప్తా ఉన్నారో అప్పటి వరకు ఖచ్చితంగా మనం పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఈ ఈ నిరవధిక సమ్మెకు చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.